హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని, అది కూడా ఎస్జిటి పరంగా మనం రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఒక పేపర్ షాంపిల్ పేపర్ ఏ విధంగా ఉంటుంది, ఎందుకంటే డైరెక్ట్గా మీరు పే చేసుకోవాలన్నా భయపడతారు కాబట్టి అమౌంట్ పే చేసుకోవాలన్నా ఒక పేపర్ ఏ విధంగా ఉంటుంది అనేది ఒక షాంపిల్ మీరు చూస్తే మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. సో ఒక పేపర్ యొక్క ఎక్స్ప్లెనేషన్ మీకు ఇక్కడ క్లియర్గా ఇచ్చాము, ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. మరి ఆ రివిజన్ టెస్ట్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే ముందు ఫ్రెండ్స్, నిన్ననే బ్యాచ్ స్టార్ట్ చేశాము, నిన్ననే కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే ఫిఫ్టీన్ రివిజన్ టెస్ట్లు, అదేవిధంగా ఫైవ్ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఈ రోజు వరకు మాత్రమే అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఈ రోజుతో ఈ బ్యాచ్ అడ్మిషన్స్ అయితే క్లోజ్ చేస్తున్నాం. మీకు పేపర్ ఏ విధంగా ఉంటుందో కూడా ఒక్కసారి చూద్దాము. రివిజన్ టెస్ట్ వన్ అంటే third class maths, third class E V S, మొత్తం షెడ్యూల్ కూడా ఉంది. సో రివిజన్ టెస్ట్ వన్ కాబట్టి కొంచెం బేసిక్స్ ఉంటాయి, ఎందుకంటే థర్డ్ క్లాస్ స్టాండర్డ్ కాబట్టి. సో పేపర్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. అదేవిధంగా మిగతావన్నీ కూడా అలాగే ఉంటాయి. Revision test one two three something four వరకు లేదా త్రీ వరకు అయితే ప్రతి క్వశ్చన్ పేపర్ హండ్రెడ్ మార్క్స్కి ఇచ్చాము. మీకు సిలబస్ ఇస్తూ అనమాట, సిలబస్ షీట్ ముందే ఇస్తూ. తరువాత మాత్రము ప్రతి క్వశ్చన్ పేపర్ టూ హండ్రెడ్కి టూ ఫిఫ్టీ మార్క్స్ కూడా ఇచ్చాము. మీకు అది కూడా ఏ విధంగా ఉంటుందో కూడా మీకు క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. విత్ ప్రూఫ్తో సహా మీకు ఇక్కడ క్లియర్గా రివ్యూ చేయడం అయితే జరిగింది. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, ఆలస్యం చేసుకోవద్దు. జాయిన్ కావాలి అనుకుంటే మాత్రం టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మన రివిజన్ టెస్ట్లో ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి అబ్జర్వ్ చేస్తే ముందు రోజే షెడ్యూల్ ఇస్తాం ఫ్రెండ్స్. ఇలా ముందు రోజు ఎవరైతే పేమెంట్ చేస్తారో వాళ్ళకు ముందు రోజే షెడ్యూల్ ఇస్తామో. మీకు రివిజన్ టెస్ట్ ఫోర్ వరకు అయితే హండ్రెడ్ బిట్స్ ఇచ్చాము. రివిజన్ టెస్ట్ ఫోర్ నుంచి ప్రతి ఎగ్జామ్కి బిట్స్ డబల్ చేసాం ఫ్రెండ్స్, టూ హండ్రెడ్ బిట్స్ ఇస్తున్నాం అనమాట. సో మీకు బాగా ప్రిపరేషన్కి అయితే బాగా యూజ్ అవుతుంది. Revision test one two three ఏమో లేదా ఫోర్ హండ్రెడ్ అంతవరకే మీకు హండ్రెడ్ బిట్స్ ఇచ్చాము. తర్వాత ఎందుకంటే థర్డ్ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ కాబట్టి ఇక్కడ తక్కువ ఉంటాయి కాబట్టి మీకు ప్రతి క్వశ్చన్ పేపర్ హండ్రెడ్కే ఇచ్చాము. తర్వాత రివిజన్ టెస్ట్ ఫోర్ నుంచి మీకు ప్రతి క్వశ్చన్ పేపర్ టూ హండ్రెడ్ అంతకన్నా ఎక్కువ బిట్స్ ఇవ్వడం అయితే జరిగింది. సో మీకు రివిజన్కి బాగా యూజ్ అవుతుంది. మరి మన ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంటుంది ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఇది షెడ్యూల్ కదా, ఈ షెడ్యూల్ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసి ముందు రోజు షెడ్యూల్ బాగా ప్రిపేర్ అయిన తర్వాత మీకు నెక్స్ట్ డే ఎగ్జామ్ ఇస్తామన్నమాట. సో ఎగ్జామ్ లింక్ పైన క్లిక్ చేస్తే మీకంటూ ఒక పాస్ కోడ్ ఇచ్చింటాం. అంటే ఎవరైతే అమౌంట్ పే చేస్తారో వారికి యూనిక్గా పర్టికులర్గా ఆ పర్సన్కి ఒక్కొక్కరికి ఒక పాస్ కోడ్ ఇచ్చింటాం. ఆ పాస్కోడ్ మేమిచ్చిన పాస్కోడ్ ఏదైతే ఉంటుందో, నేను ఇక్కడ జస్ట్ రఫ్గా టైప్ చేస్తున్నా, మేమిచ్చిన పాస్కోడ్ ఏదైతే ఉంటుందో అది మాత్రమే టైప్ చేస్తే ఓపెన్ అవుద్ది. ఇక్కడ నేను జస్ట్ శాంపిల్ కోసం కాబట్టి ఏదో డమ్మీ ఇచ్చేసాను అనమాట. మీకు ఇచ్చింది ఓపెన్ చేస్తేనే ఓపెన్ అవుద్ది. సో ఇక్కడ అలా మీకు ఇచ్చినటువంటి పాస్కోడ్ ఎంటర్ చేయగానే ఇలా క్వశ్చన్ పేపర్ ఓపెన్ అవుద్దంట. ముందు మీకు ఏదైతే సిలబస్ ఇచ్చామో ఆ సిలబస్ షీట్ కనిపిస్తుంది, తర్వాత క్వశ్చన్ పేపర్ ఓపెన్ అవుతుంది. ఇలా క్వశ్చన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా మీరు సో ఇక్కడ నేను జస్ట్ ఆన్సర్స్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నా. అంటే మీరు చే చేయాలి, చేసిన తర్వాత ఆన్సర్స్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలా మీకు ఏదైతే క్వశ్చన్స్ ఉంటాయో ఆ క్వశ్చన్స్ మీకు ప్రతిదీ మీకు ఇలా ప్రతిదీ ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే నేను క్వశ్చన్ పేపర్ రివ్యూ చేయకూడదు కాబట్టి ఇలా వెళ్ళిపోతున్నా. సో మీకు ఏదైతే మేము సిలబస్లో చెప్పామో ఆ సిలబస్ బేస్ చేసుకొని మీకు ఇలా క్వశ్చన్ పేపరు చాలా డెప్త్గా చేసాం ఫ్రెండ్స్. అంటే మీకు ఓవరాల్గా డిఎస్సి స్టాండర్డ్లో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మీకు క్వశ్చన్ పేపర్స్ తయారు చేయడం అయితే జరిగిందనమాట. సో ఇలా మొత్తం క్వశ్చన్స్ చేసిన తరువాత సో మొత్తం మీకు దేనికి ఎన్ని మార్కులు ఏంటిది మొత్తం చెప్పి ప్రతి క్వశ్చన్ పేపర్ ఇలాగే ఉంటుంది. రివిజన్ టెస్ట్ ఫోర్ ఫైవ్ నుంచి అయితే మాత్రము మీకు క్వశ్చన్ పేపర్ టూ హండ్రెడ్కి ఇచ్చామన్నమాట. అవి సపరేట్ సపరేట్గా ఉన్నాయి అనమాట. అవి కూడా కావాలంటే చూపిస్తాయి, ఎందుకంటే ఆల్రెడీ బ్యాచ్లు స్టార్ట్ అయ్యాయి కాబట్టి మీకు అవి కూడా కావాలంటే ఇక్కడ చెక్ చేసి చూపిస్తే ఇలా హండ్రెడ్ బిట్స్ ఉంటాయి అనమాట. సో మీరు ఏదైతే కరెక్ట్ అనుకుంటారో దానిపైన క్లిక్ చేసి లాస్ట్లో మీకు సబ్మిట్ అనేటువంటి బటన్ ఉంది కదా, ఆ బటన్ క్లిక్ చేస్తే మీరు ఎన్ని కరెక్ట్ చేశారు, ఎన్ని తప్పులు చేశారు, తప్పు చేసిన దాని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఏంటి, మొత్తం మీ ప్రోగ్రెస్ మొత్తం అక్కడే చూపిస్తుంది అనమాట. So previous batch I mean already చాలా బ్యాచెస్ జరుగుతున్నాయి కాబట్టి ప్రీవియస్ బ్యాచ్లో చూడండి, డే ఫైవ్ ఇచ్చాం కదా, ఇక్కడ రివిజన్ టెస్ట్ ఫైవ్ అని మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా స్క్రోల్ చేస్తే మీకు ఫిఫ్టీన్ మార్క్స్ అని ఇచ్చాము. బట్ ఇక్కడ చూడండి రివిజన్ టెస్ట్ ఫైవ్లో పై సైకాలజీ సోషల్కి సంబంధించి ఆ మూడు సబ్జెక్టులకు కలిపి వన్ ట్వంటీ బిట్స్ ఇచ్చాము. నెక్స్ట్ రివిజన్ టెస్ట్ ఫైవ్లోనే మళ్ళా ఇంగ్లీషు మ్యాథ్స్ జీకే తెలుగును బేస్ చేసుకొని వన్ ట్వంటీ బిట్స్ ఇచ్చామంటే హయ్యర్ క్లాసెస్కి వచ్చేసరికి బిట్ల సంఖ్య ఏం చేసాము, పెంచాము. ఇద్దాం రివిజన్ టెస్ట్ ఫైవ్లో మొత్తము టూ ఎగ్జామ్స్ ఇచ్చాము, ప్రతి ఎగ్జామ్కి వన్ ట్వంటీ. అది ఆల్రెడీ ఎగ్జామ్ జరిగిన వాళ్ళదే, గ్రూప్లో ఉండేదే, పైన మీ గ్రూప్ టైటిల్ కూడా కనిపిస్తుంది. ఓకేనా, ఆల్రెడీ ప్రీవియస్ వాళ్ళకే. నెక్స్ట్ సాటర్డే జరిగినటువంటిది రివిజన్ టెస్ట్ సిక్స్ షెడ్యూల్ ఇచ్చాము. సో షెడ్యూల్ ఇచ్చాము చూడండి, ఇలా ఏదైతే మీకు షెడ్యూల్ ఇచ్చామో ఇక్కడ ఫిఫ్టీన్ మార్క్స్ అని ఇచ్చాము టెంపరీగా, బట్ క్వశ్చన్స్ చాలా చాలా వరకు పెంచడం జరిగింది. సో రివిజన్ టెస్ట్ సిక్స్ యొక్క షెడ్యూల్ ఇది. నెక్స్ట్ క్లియర్గా నిన్న ఎగ్జామ్ పెట్టాము. ఇది రివిజన్ టెస్ట్ సిక్స్లో సోషల్ సైన్స్ను బేస్ చేసుకొని హండ్రెడ్ బిట్స్ ఇచ్చాము. ఎందుకంటే సెవెంత్ క్లాస్ కాబట్టి కొంచెం డెప్త్గా ఉంటాయి కాబట్టి సోషల్ సైన్స్ బేస్ చేసుకొని హండ్రెడ్ బిట్స్ ఇచ్చాము. నెక్స్ట్ మ్యాథ్స్కి సంబంధించి సపరేట్గా క్వశ్చన్ పేపర్ ఇచ్చాము ఫిఫ్టీ బేస్ చేసుకొని. ఓకే, eighth class semester one base చేసుకొని. Next English G K Telugu try methods base చేసుకొని మళ్ళీ హండ్రెడ్ మార్క్స్ లేదా వన్ ట్వంటీ మార్క్స్కో మళ్ళీ ఇంకో క్వశ్చన్ పేపర్ ఇవ్వడం అయితే జరిగింది. అలా మీకు రివిజన్ టెస్ట్ ఫైవ్ నుంచేమో క్వశ్చన్ లెవెల్స్ కూడా పెంచాము. I mean hundred కాదు టూ హండ్రెడ్ బిట్స్ చేసామన్నమాట. ఆల్రెడీ ఈరోజు షెడ్యూల్ కూడా ఇచ్చాము, అంటే ఇక్కడ ఈ పేమెంట్ వాళ్ళకి అనమాట. ఆల్రెడీ ఇది బ్యాచ్ వన్ అనుకుంటా, నెక్స్ట్ ఇంకో బ్యాచ్ టూ జరుగుతుంది. నిన్న స్టార్ట్ చేసింది బ్యాచ్ త్రీ అనమాట. నిన్న షెడ్యూల్ ఇచ్చాము చూడండి, తెలుగు కవి పరిచయాలు థర్డ్ టు టెన్త్ క్లాస్ అని ఇచ్చాము, ఇంగ్లీష్ మెథడ్స్ ఇచ్చాము, ఎయిత్ క్లాస్ సోషల్లో మనకు మూడు టెక్స్ట్ బుక్లు ఉన్నాయి కదా, మనగతాలు అనేటువంటి టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని ఇచ్చాము, ట్రై మెథడ్స్ బేస్ చేసుకొని ఇచ్చాము, ఎయిత్ క్లాస్ సెమిస్టర్ టూ ఇచ్చాము, ఎయిత్ క్లాస్ బయాలజీ సిలబస్ ఇచ్చాము, జీకే కరెంట్ అఫైర్స్ కూడా సిలబస్ ఇచ్చాము. ఇలా మొత్తం మీకు ఇలా షెడ్యూల్ వైజ్ ఉంటుంది కాబట్టి మీ ప్రిపరేషన్కి బాగా యూజ్ అవుతుందని మాత్రం నేనైతే చెప్పగలను.